తాడేపల్లిగూడెం పరిధిలో అంటే మీ నియోజకవర్గం పరిధిలో గెలిస్తే సంపదని, అదే సార్, సంపదని ఎలా సృష్టిస్తారు?
అసెంబ్లీలో కూడా మాట్లాడుతాను. నేను చెప్తున్నాను కదా, సంపదని ఉన్న దోపిడీని
అంటే మీ ఇక్కడ మీ నియోజకవర్గానికి పరిమితం చేస్తున్నా సార్.
మా నియోజకవర్గం కాదు, వచ్చేదంతా కేంద్రం స్టేట్కి ఇస్తుంది, స్టేటు ఎమ్మెల్యేలకు ఇస్తుంది. ఆ వచ్చి ఓట అక్కడ ఖర్చులు తగ్గితే ఆ డబ్బుని సమాంతరంగా పంచుతారు, పేద ప్రజలకు వెళ్తుంది. అంతేగాని అప్పు చేయవలసిన అవసరం లేదు. మీరు ఇచ్చే అరవై మంది జీతాలు, మీరు పెట్టి టెలివిజన్ ఖర్చులు, మీరు పెట్టి పేపర్ ఖర్చులు, మీరు పెట్టి వంద మాగదుల జీతాలు, మీ సొంత హెలికాప్టర్లు, మీ సొంత ఫ్లైట్లు ఖర్చులు అన్నీ ఆపండి. మీ సొంతంగా భవంతులు నిర్మించుకోండి, మీ డబ్బుతో నిర్మించుకోండి, ప్రజా డబ్బుతో కాదు. గవర్నమెంట్ భవంతు ఒకటే ఉంటుంది, దాంట్లో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి నివాసం అనేది ఒకటి ఉంటుంది. అది ఎవరు మారితే వాళ్ళు మారుతూ ఉంటారు. నేను మారినప్పుడల్లా బిల్డింగ్ కడతానంటే పిల్లలు పిల్లలు పెట్టినప్పుడు ఇల్లు మార్చినట్టు ఒక్కొక్క ఇల్లు కట్టుకుంటూ వెళ్ళిపోతే అప్పుడు మీరు ఏ రకంగా మీరు ఆన్సర్ చేస్తారు ప్రజలకి? ఎలాంటి ఖర్చులు లేకుండా ఏదైతే పిచ్చి పిచ్చి రంగులేసి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు మీరు. సివిల్ సప్లైస్కి లారీలన్నీ కొని మీరు దాంట్లో ఆరు వందల కోట్లు పోయినాయి, దాన్ని వడ్డీ కడతా ఉన్నది ఈరోజు ప్రభుత్వం. ఇవన్నీ దో దోబరా ఖర్చులు కదా. ప్రజలకు మీరు ఆదాయాన్ని, మీరు ఏమైనా ఖర్చులను తగ్గించండి, ఉన్నది ఆదాయం చేయండి, ఖర్చులే ఆదాయంగా మారుతాయి. మీరు ఏదైనా కొత్తగా జనరేట్ చేయండి. సింగపూర్ లాంటి, థాయిలాండ్, మలేషియా, శ్రీలంక ఇలాంటి కొన్ని మార్చేసి ఇవన్నీ కూడా కేవలం టూరిజం మీద బతుకుతున్నాం. అలాంటి అవకాశం మనకు ఉంది.
ఉమ్.
ఈ తీర ప్రాంతంలో మీరు పెట్టండి, ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం ఏంటి? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలోనే ఇక్కడ ఎంజాయ్ చేసే అవకాశం కల్పించండి మీరు. నేను అడిగితే వంద ఛాన్సులు నేను చెప్తాను.
ఉమ్.
పోలవరం పూర్తి చేయండి, కరెంటు బిల్లు ఎన్ని కొన్ని కోట్ల రూపాయలు తగ్గుద్ది, ఆ డబ్బులు ప్రజలకే ఉండే. ఇంకేం కావాలి మీకు? ఇంకేమన్నా డౌట్ ఉంటే చెప్పండి నాకు.
ఉమ్.
నేను శాంపిల్ చెప్పాను. మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు రాజ్యం వెళ్తలే, ఏలుముద్రగాళ్ళు రాజ్యం వెళ్తున్నారు ఇప్పుడు. కానీ మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి, సమాజాన్ని చదువుకున్న వాడు ఉండాలి. ఎక్కడుందండి? ఐఏఎస్ ఐపీఎస్ చదివి మీరు ముఖ్యమంత్రి చెప్పిన దానిలో తలుపు వెళ్ళిపోతారా? నెక్స్ట్ నెగ్గడానికి మీరు ప్లాన్ చేసుకోవడం తప్ప ప్రజలకు ఎంత సౌకర్యం ఉందన్న ఆలోచన ఎప్పుడైనా ఉందా? లేదు కదా. అది ఆలోచన చేయాలి, ఏ నాయకుడైనా అది ఆలోచన చేయాలి. నెగ్గగానే మనకు అధికారం, ఆయన తీసుకెళ్ళి లోన్ వేసేయండి, ఈయన తీసుకెళ్ళి బట్టలు ఇప్పేయండి, ఈయన తీసుకెళ్ళి కాళ్ళ మీద కొట్టేయండి. ఏంటండి ఇది? ఇలాంటి ఎప్పుడైనా చూసాం మనం? నేనైతే ఈ నాకు ఈ వయసులో ఎవరు మమ్మల్ని టచ్ చేయలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పోలీసులు నాలుగు కేసులు పెట్టారు, రివాల్వర్ తీసుకున్నారు. నా ఆదాయం నెలకి యాభై లక్షలు సంపాదించి ఆదాయం పోగొట్టేసుకున్నాం, ఉన్న బిల్లులు ఆపేశారు, అస్తవ్యస్తం చేశారు. నేను ఇంకా ధైర్యంగా మాట్లాడి తిరుగుతున్నానంటే ఆ భగవంతుడు ఇచ్చిన కర్మఫలాలు అంటే చూడండి, అది నేను అనుభవిస్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు నేనే తప్పు చేయలేదు కాబట్టి భగవంతుడు నన్ను నడుపుతున్నాడని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇదే కర్మఫలం. అదే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పడుకోడు, ఎందుకంటే చేసిన పాపాలన్నీ పడుకోనివ్వు ఇప్పుడు.
ఉమ్.
ఇవన్నీ పాపాలేనండి, కాదని చెప్తారు మీరు. ఒక జర్నలిస్ట్గా ఆర్గ్యూ చేయండి, నేను మీకు కనపడట్లేదా? నాకే కనపడుతుంది ఇదంతా. నేనేమైనా అవాస్తవం చెప్తే మీరు ఇప్పుడైనా ఖండించవచ్చు. మీరు అలా మాట్లాడుతున్నారు ఏంటండి, ఆయన అది చేశాడు కదా ఇది చేశాడని.
ఉమ్.
ఎస్, మీరే అడగండి పోనీ.
జగన్ అనుకుంటే మీకు మీ మనసుకి అంతర అంతర మీ మీ యొక్క మనసులో ఉన్నది ఏదైనా ఉంటే ఇప్పుడు అడగండి ఖచ్చితంగా. అదేంటండి మందు వల్ల చాలా ఉపయోగం ఉంది కదా ప్రజలకి, మీరు అలా మాట్లాడతానని చెప్పండి, నేను చెప్తాను దానికి ఆన్సర్.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతం మీద నడుస్తూ ఉంటాయి. కర్మ సిద్ధాంతం అనుసారం ఖచ్చితంగా ఆయన ఓడిపోబోతూ ఉన్నాడు. Why not one seventy five కాదు కదా, ఆయన నలభై సీట్లు మించి రావని నా ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో red book politics ఎక్కువగా నడుస్తున్నాయి. ఆహ్, లోకేష్ గారు ఎక్కడికెళ్ళినా కూడా ఎవరైతే సహకరించట్లేదో, ఎవరైతే మా మీద దాడులు చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ రాసుకుంటున్నాం అంటున్నారు. అలా రాజకీయ అంటే రివెంజ్ politics ఉంటాయనుకుంటారా ఒకవేళ మీ హ్మ్.
మీరు ఎవరండి రాసుకుంటాకే? రెడ్ బుక్కులు మనం రాయకూడదని భగవంతుడు రాస్తాడు.
హ్మ్.
కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడి లోకేష్ బుక్ ఎవరికి కావాలి? చేయింత ఉంటాయి అన్నీ. వినాశకాలే విపరీత బుద్ధి అని వినాశకాలం వచ్చినప్పుడు భగవంతుడే చేయింతాడు, అయ్యా వాళ్ళే నాశనం.
హ్మ్.
కాబట్టి లోకేష్ గారు కూడా మా ఈ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళని మేము కూడా అలాగే చూస్తామని చెప్పొచ్చు కదా. రెడ్ బుక్లో రాసేంత మాత్రాన మనం ఎవరు మానవ ప్రాణాలు తీసేయడానికి మనకు అధికారం ఎవరు? కాబట్టి దాని జోలికి పోకుండా మనం రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను ఆదుకోవడం కోసం మంచి రోడ్లు వేయించి, మంచి వాళ్ళకి అవసరమైన వాళ్ళ ఆర్థికంగా స్వావలంబన కోసం మీరు ప్రయత్నం చేయండి, భగవంతుడు సంతోషిస్తాడు.
హ్మ్.
నేను వస్తే మిమ్మల్ని చంపేస్తాననేది మాత్రం కరెక్ట్ కాదు. కాబట్టి నేనైతే ఆ సిద్ధాంతానికి నేను నేను నమ్మనండి. కాకపోతే పడిన బాధపడ్డాం, మేము పడ్డాం, నేను పడ్డాను, నేను కూడా విక్టిమ్నే.
పర్సనల్‌గా. అవునవును.
అయినప్పుడు కూడా నేనేమంటున్నానంటే దేవుణ్ణి నమ్ముతున్నాను కాబట్టి నన్ను ఇలా నడిపిస్తున్నాడు కదా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా.
హ్మ్.
సో మనం ఇంకోటి ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఆ కర్మలు మనకెందుకు?
హ్మ్.
సో నేనైతే ఆ సిద్ధాంతంలోనే వెళ్తాను. నా మనుషులు ఎంత ఇబ్బంది పడ్డారో ఎదురు మనుషులు కూడా ఏదో టైంలో అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పడతారు. అది భగవంతుడే చేయగలడు, మనం చేయలేం.
హ్మ్.
అది అలా అనుకుంటే పొరపాటే. రాజకీయాల్లో ఏంటంటే మీరు దేవుడిని ముడిపెడుతున్నారంటే దానికి ఆన్సర్ చేయలేను. నేను దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాను కాబట్టి నాకు ప్రతి ప్రతి పనిలోనూ ప్రతి మాటలోనూ బ్యాలెన్స్ చేసుకుని మాట్లాడుతాను.
అవును.
ప్రతి పనిలోనూ దేవుడిని చూస్తాను. అంటే ఇది మంచిది, ఇది దీనివల్ల చెడ్డది, ఆడికి అలా చేస్తున్నాను అంటే నేను చాలా చిన్న ఫ్యామిలీ అండి. నేను నమ్మాను కాబట్టి నాకు భగవంతుడి లైఫ్ ఇచ్చాడు అన్నాను. నా సొంత గొప్పతనం కాదు, నా స్కిల్స్ కూడా కాదు, నేను అంత తెలివైన కూడా కాదు, డబ్బు అడ్డదారులు సంపాదించడం కూడా నాకు తెలియదు. సో మన కర్మ సిద్ధాంతం నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది కాబట్టి ఏదైనా సమానంగా స్వీకరించి నాకు ఎవరైనా పర్సనల్గా అన్యాయం చేసినా కూడా నేను వాళ్ళ జోలుకు కానీ వాళ్ళతో కానీ నేనేమి ఏదో మాట వరుసకి వాళ్ళని మనం దెబ్బలాడుకున్నప్పుడు ఏదో నీ సంగతి చూస్తానని ఆవేశంలో మాట్లాడి ఉంటే ఉండొచ్చు. అలాంటివి కూడా నేను చాలాసార్లు మాట్లాడాను నన్ను బాగా ఇబ్బంది పెట్టినప్పుడు.
హ్మ్. కోపంలో మాత్రమేనా?
అంతేగాని నేను ఇప్పుడు నేను ఎప్పుడు కూడా గతం గత నన్ను ఏదో ఇబ్బంది పెట్టారు భగవంతుడు చూసుకుంటాడు అంతే. కాబట్టి నేను ఎవరిని ఏం చేయలేను, నేను ఆసక్తి ఆ విధంగా నా మనుషులు మాత్రం నేను కాపాడుకుంటాను.
హ్మ్.
నా మనుషుల వరకు నేను కాపాడుకున్నాను ఈ నాలుగున్నర సంవత్సరాలు. నా జీ జీవితం అంతా నా కూడా ఉన్నవాళ్ళు నేను కాపాడుకుంటాను.